యోగముంటే మనిషి.
లేపండి. నాభి నేల మీద ఉండాలండి. నాభి నేల మీద ఉంచుకునే ప్రయత్నం చేయండి. మో చేతులు పక్కటెముకలకి టచ్ అయి ఉండాలండి. Nine eight seven six five four three two ఆసనానికి వచ్చేసేయాలి. మకరాసనం. పాదాలు ఇప్పుడు విడిపోవాలి. మడమలు లోపలికి రావాలి, వేళ్ళు బయటకు ఉండాలి. మనం ఇది కపాలభాతి చేయాలండి. చేతులు ముందుకు అలా జరపండి. శ్వాసను వదులుతూ చేతులు అలా ముందుకు జరపండి. అరిచేతులు, మోచేతులు, మీ గడ్డము కానీ నుదురు కానీ ఆంచాలి. సీటు మడమ విడిపోకూడదండి. పైకెత్తి చెవులు భుజానికి తాకాలి.
న్యూరోమస్కులర్ కోఆర్డినేషన్కి ఇది బాగా.
Five four three two one. నెమ్మదిగా ముందు చేతులు డౌన్ చేసిన తర్వాత కాలు పొజిషన్కి వచ్చేసింది. బటక్స్ పైన అరచేతి వేళ్ళు కిందకు ఉండాలి. ఓకే, నిండుగా శ్వాస తీసుకుంటూ వెనక్కి వెళ్ళవండి. అరచేతి వేళ్ళు వెనకాల ఉండాలండి, ఐదు వేళ్ళు కూడా. అర్ధ చక్రాసనం అనొచ్చు. ఓన్లీ అప్పర్ బాడీ మాత్రమే బెండ్ అవ్వాలి. త్రీ టూ వన్. నిదానంగా శ్వాస తీసుకుంటూ యథాస్థితికి వచ్చేసేయండి. ఏకాగ్రతని పెంచేటువంటి ఆసనం. ఏదన్నా ఒక పాయింట్ చూసుకోండి, అలాగే చూస్తూ ఉండండి. ముందు హ్యాండ్స్ డౌన్ అయిన తర్వాతే కాలుని రిలీజ్ చేయాలండి. ఓకే, ఈసారి కాలు మార్చి చేద్దాం. ఇందాక కుడి కాలు చేసాం, ఇప్పుడు ఇప్పుడు నెక్ రొటేషన్ చేద్దామండి. ఛాతీకి టచ్ అవ్వాలి. ఇప్పుడు క్లాక్ వైజ్ రొటేషన్. శ్వాస తీసుకుంటూ తలని చెవులు భుజాలకి తాకిస్తూ వెనక్కి వెళుతూ శ్వాస తీసుకోవాలి. శ్వాసని వదిలేస్తూ తలని ముందుకు రొటేట్ చేయాలి. సవ్య దిశ. ఇప్పుడు అపసవ్య దిశ, యాంటీ క్లాక్. సున్నితంగా ఉంటాయి నరాలు. ఇంకొకసారి చేద్దాం. Clockwise rotation, anti clockwise rotation. తొడ మీద ఉంచుకోండి, నిలువుగా ఉంచండి. పైకి చాపుతూ శ్వాసను తీసుకుంటూ పైకి. ఏకాగ్రతని పెంచేటువంటి ఆసనం. ఏదన్నా ఒక పాయింట్ చూసు. ఫైవ్ ఫోర్ త్రీ టూ తర్వాతే కాలుని రిలీజ్ చేయాలండి. ఓకే, సార్ కాలు మార్చి చేద్దాం. ఇందా కుడి కాలు ఎడమ యాంకిల్ పట్టుకోండి, తొడ మీద పెట్టుకుని నిలువుగా చేతులు పక్కకి బ్యాలెన్స్ చేస్తూ బ్యాలెన్స్ ఆసనం. చేతులు పైకెత్తి చెవులు భుజానికి తాకి చేతులు డౌన్ చేసిన తర్వాత కాలు పొజిషన్కి వచ్చేసేయాలి. రిలాక్స్. ఈసారి మనం శ్వాస తీసుకుంటూ పైకి లేపండి చేతులు. శ్వాసని వదులుతూ ముందుకు బెండ్ చేయండి. కనీసం మీ కాలు వేలుని మీరు పట్టుకోవాలి. తల చేతులు ఒకేసారి డౌన్ అవ్వాలండి. తల our foot. Five four three two.
వన్. ఒకేసారి కాకుండా నెమ్మదిగా చేతులు కావాలి.
కుంటూ పైకి లేవాలి.
శ్వాస తీసుకుంటూ పైకి లేసి డౌన్. ఇప్పుడు మనం కౌంటర్ పోస్చర్ చేయాలి. ముందుకు బెండ్ అయ్యామంటే వెనక్కి కూడా బెండ్ అవ్వాలి. అరచేతుల్ని వెనకాల ఉంచండి కంప్లీట్గా. ఓన్లీ అప్పర్ బాడీ మాత్రమే బెండ్ అవ్వాలండి. కాలు స్ట్రైట్ ఉండాలి, మోకాలు బెండ్ అవ్వకూడదు. ఫైవ్. కుడి కాలుని వన్ మీటర్ డిస్టెన్స్లో పక్కకి జరపండి. అంటే రెండు అడుగుల నుంచి మూడు అడుగుల వరకు కూడా పక్కకి. కుడి కాలుని, కుడి పాదాన్ని కుడివైపుకు తిప్పండి. కుడి నాలుగు వేళ్ళు కూడా మడం వెనకాల ఉండాలండి. మడము వెనకాల ఉండాలి నాలుగు వేళ్ళు కూడా. అరిచెయ్యి స్టేజ్ వైపు చూపించండి. త్రికోణ ఒక లైన్ కొడితే, సైట్ లైన్ కొడితే ఎలా ఉంటుందో స్కేల్ తోటి అలా ఉండాలి. అరిచెయ్యి శ్వాస నిండుగా తీసుకొని శ్వాసను వదిలిపెడుతూ నెమ్మదిగా బెండ్ అవ్వాలండి. అరచేతి వేళ్ళు ఎక్కడ ఉండాలి? ఎడమ పాదం. ఫోర్ త్రీ టూ వన్. నెమ్మదిగా శ్వాసను తీసుకుంటూ అనుసంధానం చేస్తూ లేవాలి. చేతులు అన్నీ పెట్టుకోండి. ఇప్పుడు ఏ ఏ కాలు అయితే మనం పక్కకు పెట్టామో ఆ కాలుని తీసుకొచ్చి జాయిన్ చేయండి. నిలబడి భద్రాసన, బటర్ఫ్లై పోస్చర్ రండి. రెండు యాంకిల్ పట్టుకుని దగ్గరికి చేర్చుకోండి. రెండు పాదాలని కలపండి. రెండు పాదాలని కలపండి. ఓకే, మీరు రెండు చేతులు కూడా వేళ్ళు ఉంచుకోవాలండి. మీ పాదాల కింద ఉంచాలి. పాదాల కింద అంటే ఇక్కడ వేలు కింద ఉండాలండి. ఓకే, మీ కాళ్ళు పట్టిన వేలు లాక్ చేయండి. వెన్నుముక స్ట్రైట్గా ఉంచుకోండి. మీ మోకాళ్ళు నేలకి ఆంచే ప్రయత్నం చేయండి. మోకాలుని నేలకి, బటర్ఫ్లై వద్దండి, కిందకి. మరొక ఆసన వజ్రాసన. కుడి కాలుని వెనక్కి ఫోల్డ్ చేయండి. ఏ ఆసనము కూడా భోజనం చేసిన తర్వాత చూడండి ఒకసారి, మీకు తెలియకపోతే పైన డెమాన్స్ట్రేషన్ చూడండి. కుడి కాలుని ముందు వెనక్కి ఫోల్డ్ చేయండి, తర్వాత ఎడమ కాలుని వెనక్కి ఫోల్డ్ చేయండి. రెండు పాదాలు వెన్నుముక స్ట్రైట్గా ఉండాలి, భుజాలు విశ్రాంతిలో ఉండాలి, ఛాతీ సమానంగా ఉండాలి. ఈ సిస్టమ్ చాలా యాక్టివ్గా అవుతుందండి. Five four three two one. మీరు అలాగే ఉండండి. ఇప్పుడు స్టేజ్ మీద పెర్ఫామ్ చేయాలి. అర్ధ ఉష్ట్రాసన, మోకాల మీద నుంచొని అరచేతి వేళ్ళు వెనకాల బటక్స్కి వెనకాల ఉంచండి. శ్వాస తీసుకుంటూ వెనక్కి బెండ్ అవ్వండి. థైరాయిడ్కి, ఆస్తమాకి అలా ఇప్పుడు చేయగలిగిన వాళ్ళు చేయండి. Five four three two one. నెమ్మదిగా మళ్ళీ వజ్రాసనకు వచ్చేసేయండి. మరో చేయొచ్చు. చేయలేని వాళ్ళు అర్ధ ఉష్ట్రాసన ఇందాక చేసాం కదండి, అది చేయండి. చేయలేని వాళ్ళు ఆసన చేయబోతున్నాం. మోకాలు బాగా వైడ్, కొంచెం వైడ్ చేసుకోండి. రెండు అరిచేతులు కూడా శ్వాసను వదులుతూ చేతులు అలా ముందుకు జరపండి. అరిచేతులు, మోచేతులు, మీ గడ్డము కానీ నుదురు కానీ ఆంచాలి. సీటు మడమ విడిపోకూడదండి. మీ బటక్స్, మీ యొక్క కాళ్ళు విడిపోకూడదు. ఫైవ్. సూసైడ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఈ ఆసనం వేస్తే గనక వెంటనే నిర్ణయం మార్చుకుంటారన్నమాట. డిప్రెషన్లోంచి బయటకు వచ్చేస్తారు. అంత మోస్ట్ పవర్ఫుల్ ఆసన ఇది శశాంకాసన. నిండుగా శ్వాస తీసుకోండి, నిండుగా శ్వాస తీసుకోండి.
ఫైవ్ డయాబెటిక్ అనేది కంట్రోల్లో ఉంటుందండి, తగ్గుతుంది. ఓకే, కుడి కాలుని ఫోల్డ్ చేద్దామండి. ఒకసారి ఫస్ట్ డెమాన్స్ట్రేషన్ చూడండి. కుడి కాలుని ఫోల్డ్ చేసాము. కుడి పాదం ఎక్కడ ఉండాలంటే ఎడమ మోకాలికి పక్కన ఉండాలండి, బయట కాదండి, పక్కన ఉండాలండి, లోపల ఇన్సైడ్. ఓకే, ఎడమ చేతిని పైకి లేపి ఛాతీకి మోకాలికి మధ్యలో తీసుకువచ్చి కుడి పాదానికి పక్కన ఆంచ- వక్రాసన, twisting. Five four three two one. నెమ్మదిగా శ్వాసను తీసుకుంటూ హెడ్ ముందు తీసుకొచ్చి చేయి పైకి లేపి దండాసనంలోకి వచ్చేసేయండి. రిలాక్స్. ఇప్పుడు మరో పక్క కూడా మనం చే- ఎడమ పాదం పక్కన ఉంచాలి, ట్విస్ట్ చేయాలి, శ్వాసను వదిలేస్తూ వదిలేసి ఉండాలి. Five four three two one. Relax. శ్వాస తీసుకు సంస్కృతంలో, తెలుగులో మొసలి, క్రొకడైల్. ఇప్పుడు చేతులు ముందుకు చాపుకోండి, పడుకుని అలా ముందుకు చాపుకోండి. రెండు కాళ్ళు కలపండి, టోస్ టుగెదర్, హీల్స్ టుగెదర్. రెండు పాదాలు కలపండి, కలపండి. ఇప్పుడు నాభి ప్రాంతాన్ని పూరి లాంటి మీ పొట్ట చపాతీలాగా అయిపోతుంది. రోజు కనీసం మనం ఒక వెయ్యి సార్లైనా సరే మనం ఇది కపాలభాతి చేయాలండి.
ఓకే, స్టాప్, ఆపేసేయండి. చక్కగా రిలాక్స్గా ఉండండి.
ముక్కు క్లోజ్ చేసాం, నోరు క్లోజ్ చేసాం, ఆరు రంధ్రాలు కూడా మనం క్లోజ్ చేసాం. నిండుగా శ్వాస తీసుకొని చేయాలండి. ఇది చేస్తే కంఠం నుంచి కపాలం వరకు మనకి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, సైనస్ కావచ్చు, టాన్సిల్స్ కావచ్చు, ముక్కు ప్రాబ్లం కావచ్చు, చెవి ప్రాబ్లం కావచ్చు, కంటి ప్రాబ్లం కావచ్చు, బ్రెయిన్ సంబంధించినవి కావచ్చు. మనస్సును నిత్య సమత్వ స్థితిలో ఉండేలా నిశ్చయించుకున్నాను. ఈ స్థితిలోకి చేరడానికి ఉన్నత ఆత్మాభివృద్ధికి కృషి చేస్తాను. నేను సమాజము మరియు ప్రపంచంలో శాంతి, ఆరోగ్యం మరియు ముద్రలో ఒక క్లోజింగ్ ప్రేయర్ చెప్దాం. ఓం సర్ సర్వే సంతు నిర శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః.
వితౌట్ సపోర్ట్ పైకి లేవాలండి. వితౌట్ సపోర్ట్ పైకి లేవాలి. ఒక చిన్న ప్రతిజ్ఞ చేద్దాం. శాంతియుతమైన, సంతోషదాయకమైన, ప్రేమపూర్వకమైన మనిషిగా నిబద్ధుడనై ఉన్నాను. నా పనుల ద్వారా నా చుట్టూ ఒక శాంతియుతమైన నేను అహం వివేకపూర్ణమైన జీవనాన్ని సాగిస్తూ విశ్వ బాంధవ్యం మరియు ఐక్యతా భావంతో విశ్వమంతటిని చేసుకుని పరిపూర్ణమైన పురుషార్థం ఆచరిస్తాను. నేను నేను ఇక్కడ ఉన్న అందుకు తీర్మానించుకుంటున్నాను.
మరి ప్రాంగణంలో ఏర్పాటు చేయబడినటువంటి యోగ ముద్రను మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాము. ఎంత చక్కటి యోగ ముద్రను విద్యార్థుల చేత
యోగ ముద్రను ఇక్కడ మన మధ్య ప్రదర్శించారు. అక్కడ ఉంది, మీరు వెళ్ళి చూడొద్దు. మీరందరూ సంతోషించవలసిందిగా వారందరికీ క్లాప్స్ తోటి ధన్యవాదాలు తెలియజే
గౌరవ జిల్లా కలెక్టర్ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
బాగా అన్ని స్కూల్స్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ పార్టిసిపేషన్ తోటి మనం ఎట్లా అనుకున్నామో అట్లా వండర్ఫుల్గా అందరూ పార్టిసిపేట్ చేశారు. Thank you very much. Master trainers కానీ, యోగా గురూస్ కానీ, మన ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ అందరూ పార్టిసిపేట్ చేసినందుకు చాలా చాలా thank you. ఇట్లావే అనుకున్నాము, ఎట్లా అనుకున్నామో అంత చక్కగా అందరూ చేసిందికి thank you very much. మళ్ళీ మనం ఇలావే జూన్ ట్వంటీ ఫస్ట్ ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయాలి. అందుకు ఒక ట్రయల్ రన్గా రేపు ప్రతి చోట్ల కూడా మనకి యోగా ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. So I request everybody to participate. ఏ గ్రామం అయినా, మండలైనా, జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా రేపు కూడా ఒక పైలట్ ప్రోగ్రామ్ మనం చేస్తాం అన్ని చోట్ల. మన జిల్లా నుంచి అరౌండ్ ఎయిట్ ల్యాక్స్ పీపుల్ మేము కూడా యోగాలో పార్టిసిపేట్ చేస్తామని చెప్పి రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. సో వాళ్ళందరూ ఈ సభ మూలంగా చెప్తున్నాను, దయచేసి రేపు కూడా మనం సెవెన్ టు ఎయిట్ ఎక్కడ ఉంటే అక్కడికి మీ నియరెస్ట్ సచివాలయంలో కూడా పార్టిసిపేట్ చేయవచ్చు. I welcome all of you. Thank you.
Should take water and snacks.
కార్యక్రమాన్ని విజయవంతం చేయడం
కిషోర్కి ఒకసారి చేసి ఒక
పిల్లలందరూ
కోసం మన ఏలూరు
సెకండ్లో కలెక్టర్ గారు
స్కూల్స్ నుంచి వచ్చిన పిల్లలు,
జిల్లాలో కూడా ఈరోజు జిల్లా
ఒక నిమిషం
concerned
వ్యాప్తంగా మరి యోగా
వస్తే ప్రభాకర్ గారిని ఎమ్మెల్యే గారు వస్తున్నారు.
teachers
కార్యక్రమం ప్రాక్టీస్ చేయడం
కిషోర్
please take care of them.
అనేది ఇక్కడ సిఆర్ రెడ్డి
ఆవిడ దాంట్లోనే నెక్స్ట్ వెళ్తాం.
ట్రైన్లో చక్కగా తీసుకెళ్ళి కన్సర్న్ టీచర్స్.
కాలేజ్ గ్రౌండ్లో ఏర్పాటు చేయడం జరిగింది.
చెప్పండి ఆల్రెడీ.
దీన్ని ప్రతి ఒక్కరూ కూడా విజయవంతం చేయడానికి ముక్తకంఠంతో ఉన్నారు. ఇది ఆరోగ్యానికి ఏ రకమైనటువంటి పెట్టుబడి లేకోకుండా వ్యాయామం చేయటం యోగా ద్వారా చేయవచ్చు అని మాకు మేంగా మరి ఈరోజు తెలుసుకోవడం జరిగింది.
పిఆర్ఓ కొద్దిగా ఒక సెకండ్ ఆ క్రియేషన్ చెప్తే నేను ప్రభాకర్ గారు కలెక్టర్ గారు ఇంటి దగ్గరికి వెళ్తాం. ఆవిడ బయటికి మళ్ళీ వాష్రూమ్లో మర్చిపోతాం ఒక మాట.
తప్పనిసరిగా అందరూ కూడా ఈ దిశగా ప్రయాణించేందుకు మా వంతు కృషి మేము చేస్తాం.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని మరి ఏలూరు నియోజకవర్గంలో ఇవాళ ట్రైల్ రన్ మరి సిఆర్ రెడ్డి కాలేజీలో మరి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరిగింది. దీంట్లో మరి దెందులూరు శాసనసభ్యులు, నేను, అధికారులు, అనధికారులు, ప్రజలందరూ కూడా పాల్గొన్నారు. రేపు ఏదైతే వైజాగ్లో జరగబోతుందో అందరూ కూడా దాంట్లో పాల్గొని విజయవంతం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. యోగా వల్ల ఉపయోగాలు ఏంటనేది ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతోనే మరి ఈ యోగాని ప్రజల్లోకి తీసుకెళ్తానికి విస్తృతంగా మరి నెలల నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మరి ప్రజల్లోకి తీసుకెళ్తాం జరుగుతుంది. దాన్ని సదుద్దేశంతో అందరూ కూడా అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా యోగాలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాను.